అందరికీ నమస్కారం మిత్రులారా. పింపుల్స్, ఈ పింపుల్స్ ప్రాబ్లం అనేది అందరికీ ఉంటుంది. ఒకప్పుడు చిన్న ఏజ్ అంటే గ్రోయింగ్ పీరియడ్లో ఉన్నప్పుడు, టీనేజ్ అప్పుడు వస్తుంటాయి పింపుల్స్. యవ్వన మొగ్గలు అనేవాళ్ళం మేము. అంటే యవ్వనంలో ఉన్నప్పుడు మొగ్గలు వస్తున్నాయి లేదా నీకు అనేవాళ్ళు, అది రావడం ఉండేది. కానీ కొంతమందికి ఒక ఏజ్ వచ్చిన తర్వాత కూడా వస్తుంటాయి, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అప్పుడు కూడా వస్తుంటాయి పింపుల్స్. అంతే విగరస్గా ఏదో ఇన్ఫెక్షన్ అయిపోయి రావడం కాదు, కానీ ఫేస్ మీద పింపుల్స్ వస్తూ ఉంటాయి. అంటే ఆయిల్ ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉండడం ఒకటి. ముఖ్యంగా ఈ రోజుల్లో పొల్యూషన్, విపరీతమైనటువంటి పొల్యూషన్కి ఎక్స్పోజ్ కావడం, దానివల్ల ఒక అలర్జిక్ టెండెన్సీ లాగా వస్తూ ఉంది. ఎంత జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఈ పింపుల్స్ రావడం అనేది జరుగుతూ ఉంది. ఈ పింపుల్స్ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి సెబేషియస్ గ్లాండ్స్ అవి కాస్త ఇన్ఫెక్షన్ అయిపోయి మళ్ళీ చీము పట్టడం ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఆ చీము పట్టిందని మళ్ళీ తీసేసి మళ్ళీ మచ్చలు పడ్డము, అంటే గ్లామర్, మెయిన్ గ్లామర్ పోతుంది కదా. అది అంటే బాగా ఫేస్ బాగుందనుకోండి, అది ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్ డిఫరెంట్ ఉంటుంది. అదే పింపుల్స్ పింపుల్స్ అంతా ఉన్నాయనుకోండి, కొంచెం కొంచెం లో ఉంటాం. అందుకని ప్రతి ఒక్కరూ బాడీలో మిగతా బాడీ ఎంత ఉన్నా అది కవర్ అయిపోద్ది, ఏం కనిపించదు దాని లోపల, కానీ ఫేస్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అందుకని అందరికీ ఉండేటువంటి ప్రాబ్లం పింపుల్స్ ఎలా తగ్గించుకోవాలనేది. దీనికి రకరకాల రెమెడీస్ వాడుతుంటాం. బట్ ఇప్పుడు బయట క్రీములు, అలాగే మాయిశ్చరైజర్లు, రకరకాల వాష్లు ఏదేదో రకరకాలు వచ్చాయి. అవన్నీ కెమికల్ బేస్డ్ మనకు తెలిసింది. మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాము, మనకు వచ్చేటువంటి ఎటువంటి ఆరోగ్య సమస్యకైనా మన మెడికల్ షాపే దిక్కు. మన మెడికల్ షాప్లోనే అన్నీ దొరుకుతాయి. ఆరోగ్య సమస్యలకైనా సౌందర్య పోషణకు కూడా మన మెడికల్ షాపే the best. కాకపోతే కొంచెం టైం కేటాయించుకోవాలి అంతే మీరు. దానికి మనకు పింపుల్స్కి పనిచేసేటువంటి రెమెడీస్ చాలా చెప్పున్నాం. ఈరోజు ఇంకొక రెమెడీ. దీనికి కావాల్సింది జాజికాయ. జాజికాయ దొరుకుతుంది. అలాగే మంచి గంధం తీసుకోవాలి, మిరియాలు చాలు, ఈ మూడు కావాలి. జాజికాయ తీసుకొని వచ్చి దాన్ని వేసి నూరాలండి. గుర్తుపెట్టుకోండి, మీకు ఈ న్యాచురల్ రెమెడీస్ పని చేయాలి అంటే దాన్ని ఎప్పుడు కూడా చాలా వరకు మ్యాక్సిమం నంబర్ నూరి నీళ్ళేసి నూరి తీసి సాదు సాధనం అంటారు, వచ్చేటువంటి ఆ పేస్టే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేగాని మీరు మిక్సీలో వేసేసి గ్రైండర్లో వేసేసి దాన్ని కాస్త పౌడర్ చేసేసి ఈజీ మెథడ్లో చేస్తే అది పనిచేయదు. ఇక్కడ మీకు క్లియర్గా అర్థం కావాలి. మీరు బయట షాపుల్లో కొనేటువంటి కొన్ని పౌడర్లు కానీ రసాయనాలు కానీ ఎందుకు పనిచేయట్లేదో మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఎందుకంటే అవి లార్జ్ క్వాంటిటీలో తయారు చేసేటప్పుడు మిషన్లో వేసేస్తారు. వాటిని మిషన్లో వేసి పౌడర్ తీసేసి ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తుంటారు, పోతుందండి. ఎందుకంటే ఇవి ప్రకృతి సిద్ధంగా లభించినటువంటి పదార్థాలు. గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్ అంటాయి అవి. నువ్వు మిషన్లో వేసి క్రష్ చేస్తే పా నేనేమేమని అంటాయి.
అందుకే వాటిని కొంచెం బతిమలాడాలి మనం. నీళ్లు పోసి కొంచెం రావే తల్లి అని చెప్పి బతిమలాడాలి. బతిమలాడంటే రుద్దాలి. అంటే మంచిగా ఉండేటువంటి ఒక బండ రాయి లాంటివి తీసుకొని గరుగ్గా ఉండేది కొంచెం నీళ్లు పోసి దీన్ని రుద్దుతూ ఉంటే మెల్లగా ఆ పేస్ట్ వస్తుంది, నీళ్ళలో కరిగి వస్తూ ఉంటుంది. అది ఎఫెక్టివ్గా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి జాజికాయని అలాగే తీయాలి. అలాగే మంచి గంధం, గంధం కూడా చెక్క, గంధపు చెక్క దొరుకుతుంది మీకు, దాన్ని నూరాలి. నూరితే కొంచెం చాలండి. మీరు అమ్మా చాలా కావాలి కదా అవసరం లేదు, ఫేస్ ఎంత ఉంటుందండి, ఎకరాలు ఎకరాలు అయితే ఉండదు కదా, కొంచెం ఉంటుంది. దాని మీద పింపుల్స్ ఎంత ఉంటాయి, కొద్ది స్పాట్లో వస్తూ ఉంటాయి. దాన్ని కొంచెం దాని మీద డైరెక్ట్ పెట్టాలి, ఫేస్కి అంతా పెట్టాల్సిన పని లేదు. కాబట్టి దాన్ని నూరి దాంతోపాటు ఒక్క మిరియం గింజ తీసుకోండి. మిరియాలంటే ఎక్కువ వేసేసిన మంట పుట్టుద్ది, గగ్గోలెత్తిపోతారు. అందుకని దీన్ని కొంచెం ఈ జాజికాయ పేస్టు, దాంతోపాటు మంచి గంధం పేస్టు, దాంతోపాటు ఒక్క మిరియపు గింజ, మిరియపు గింజని అదే ఎలాగూ నూరుతున్నాం కదా దాంట్లో వేసి దంచేసేయండి, సరిపోద్ది. చేసి దాన్ని పేస్ట్ని రెడీ చేసుకొని దాన్ని ఎక్కడైతే మీకు పింపుల్స్ ఉన్నాయో ఆ పింపుల్ మీద పెట్టండి. ఆరిపోయేదాకా వదిలేసేయండి దాన్ని. అలా ఆరిపోయిన తర్వాత దాన్ని చన్నీళ్ళతో కడిగేసేయండి. ఇది చేస్తే మీకు ఎన్ని పింపుల్స్ ఉన్నా కానీ మూడు రోజుల్లో ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఫేస్ అంతా గ్లో వస్తుంది. At the same time just మూడు రోజులు. మీరు ఎన్ని రోజులు కష్టపడతారండి? డెబ్బై రెండు గంటలు. మీకు బయట దొరికేటువంటి ఎన్ని వేలు పోసి కొన్నటువంటి క్రీములు కూడా ఇంత అద్భుతంగా పనిచేయవు. ఇది న్యాచురల్ రెమెడీ, అంత బాగా పనిచేస్తుంది. నీళ్ళు వేసి చేసుకోవాలి, కాకపోతే చేసుకోవడానికే కాస్త టైం పడుతుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. నేను ముందే చేసి పక్కన పెట్టుకొని డబ్బాల్లో పెట్టుకుంటాను కుదరదు. అప్పటికప్పుడు తయారు చేసి దీన్ని కానీ వాడుకోగలిగితే డెబ్బై రెండు గంటల్లోనే మీ ఫేస్ మీద పింపుల్స్ మొత్తం మాయమైపోతాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, మళ్ళీ అక్కడ బ్లాక్ స్పాట్ రావడము లేకపోతే పగలడము ఇటువంటి కాంప్లికేషన్స్ ఏమీ లేకుండా మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. షూర్. ఫేస్ గ్లో ఎంత మెరిసిపోతుందంటే అది చెప్పక్కర్లేదు మీరు, అంత అద్భుతంగా మెరుస్తుంది కదా. బాగుంది కదా, వింటుంటేనే బాగుంది కదా. చేస్తే ఇంకా బాగుంటుంది. చేసి చూడండి, చేస్తారు కదా. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర నుండి సంజీవిని ప్రకృతాశ్రమానికి వస్తే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి మన ఆశ్రమంలో ఎలా నయం చేస్తారో తెలుసుకోవచ్చు. అలాగే పరిష్కార మార్గాలు ఉంటే అవి కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.